అన్నమయ్య ప్రాజెక్టు సామర్థ్యాన్నిపెంచిఆయకట్టరైతులకుదిగువ ప్రాంతాలైన నందలూరు, రాజంపేట, పెనగలూరు, పుల్లంపేట మండలాల్లోని రైతులకు నీరు అందించి ఆ ప్రాంతాలను సస్యశ్యామలం చేస్తామని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం తెలిపారు. బుధవారం రాజంపేట టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అన్నమయ్య ప్రాజెక్టు సామర్థ్యాన్ని పెంచేందుకు ఇప్పటికే ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించామని తెలిపారు. రాజంపేటలో గెలుపోటములను పక్కన పెట్టి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు కట్టుబడి ఉన్నామని తెలిపారు. రాజంపేటను జిల్లా కేంద్రంగా తీర్చిదిద్దేందుకు, మెడికల్ కాలేజీని తీసుకొచ్చేందుకు ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేరుస్తామని ఆయన తెలిపారు.
తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటయ్యి దాదాపుగా రెండు నెలలు పూర్తి అయిపోయింది. ఇక మెల్లమెల్లగా పరిపాలన గాడిలో పడే సందర్భంలో మనం ఎన్నికల సమయంలో గెలిచినామా ఓడినామా అనేది కాకుండా ఎన్నికల సమయంలో ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చినామో ఆ హామీల మీద ఒక్కొక్కటిగా దృష్టి సారించి ప్రజలకు మేలు చేసే పని మీద తెలుగుదేశం ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. అందులో మన రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గానికి మనం చేయవలసిందే ముందు ఏ మనం జిల్లా కేంద్రం అభివృద్ధి చేయాలన్నా లేదా మెడికల్ కాలేజీ తీసుకొచ్చి అభివృద్ధి చేయాలన్నా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగు చేయాలన్నా తొట్ట తొలుత మనం చేయాల్సింది మంచినీరు, తాగునీరు, సాగునీరు. ఈ రెండు చేస్తే మిగతా వాటికి మనం చేసేదానికి కూడా సులభంగా ఉంటుంది. అందులో భాగంగా మనం అన్నమయ్య ప్రాజెక్టు గురించి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. దానికి కట్టుబడిన ప్రభుత్వం దానికి దాని మీద దృష్టి సారించింది. మేము ఆ దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టామని ప్రజలకు మీ ద్వారా తెలియజేస్తున్నాను. అన్నమయ్య ప్రాజెక్టు విషయానికి వస్తే రెండు వేల ఒకటో సంవత్సరంలో ప్రాజెక్టు నిర్మాణం పూర్తయి దాదాపుగా ఇరవై సంవత్సరాల పాటు ఆ ప్రాజెక్టు పనిచేసింది. ఆ ప్రాజెక్టు ఇంచుమించు మూడు సంవత్సరాలకు ఒకసారి ఫుల్ అవుతూ ఉండేది ప్రాజెక్టు కట్టినప్పుడు. ఆ ప్రాజెక్టు కెపాసిటీ రెండు పాయింట్ రెండు నాలుగు టీఎంసీ.
అయితే వాటి ద్వారా ఇక్కడ కావలసిన సాగునీరు డౌన్ స్ట్రీమ్ ప్రాంతంలో, దిగువ ప్రాంతంలో ఉండే రైతుల్లో కొంత అసంతృప్తి, వాళ్ళకేదో నీళ్లు రావడం లేదని, వాళ్ళ పొలాలు ఎండిపోయినాయని, వాళ్ళకి సరైన నీళ్లు లేవని వాళ్ళలో కొంత అసంతృప్తి కూడా ఉంది. ఈ డ్యామ్ దగ్గర ఉండే ప్రజల్లో రేపు పొద్దున డ్యామ్ మళ్ళీ తెగిపోతే మా బ్రతుకులు ఎట్లా అనే భయాందోళనలు కూడా వాళ్ళల్లో ఉన్నాయి. రేపు పొద్దున రాజంపేటను జిల్లా కేంద్రం చేసుకుంటే జిల్లా కేంద్రానికి సరిపడా నీళ్లు మనకు కావాలి తాగేదానికి. మోరోవర్ ఇక్కడ ఉండే సారవంతమైన భూములకు మనం సాగునీరు అందించాలి. మన అదృష్టం ఏమంటే ఇప్పుడు కేంద్ర జల సంఘం, మనకు ఢిల్లీలో కేంద్ర జల సంఘం ఉంది. వాళ్ళు మనకు ఒక అవకాశం ఇచ్చినారు. వాతావరణంలో ఎల్నినో ప్రభావం అనేది వచ్చింది. ఎల్నినో ప్రభావం వస్తే మనకు ముందు ఈ అన్నమయ్య అప్స్ట్రీమ్ సైడ్లో మనకు క్యాచ్మెంట్ ఏరియా ఎంత ఉన్నిందంటే రెండు పాయింట్ ఎనిమిది ఐదు చదరపు కిలోమీటర్లు ఉంది. Spillway capacity two point eight five lakhs కెపాసిటీతో మనకు స్పిల్వే ఉన్నది ఈ అన్నమయ్య డ్యామ్. దాన్ని మీరు పెంచుకోవచ్చు అని వాళ్ళు సూచించినారు. వాతావరణంలో ఎల్నినో ప్రభావం కారణంగా వర్షాలు పెరిగినాయి. వర్షాలు పెరిగినాయి కాబట్టి భవిష్యత్తులో అన్నమయ్య డ్యామ్ మనం కడితే వచ్చి చేరే నీరు మరింత ఎక్కువగా ఉంటుంది. మరింత ఎక్కువగా ఉన్నప్పుడు మనం గేట్లు పెంచుకోవాలి. గేట్లు పెంచుకోవాలంటే మన కెపాసిటీని రెండు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల నుంచి ఎనిమిది పాయింట్ రెండు మూడు లక్షలకు పెంచుకోమని మనకు మెట్రలాజికల్ డిపార్ట్మెంటు న్యూఢిల్లీ వాళ్ళు మనకు సలహా ఇచ్చినారు. అది మనకు కలిసి వచ్చిన అంశం. ఇప్పుడు ఎట్లా ప్రాజెక్ట్ కట్టేదానికి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఆ ఇన్వెస్టిగేషన్లో దీన్ని జోడించినాం. దీన్ని జోడించి మనం కెపాసిటీని రెండు పాయింట్ రెండు నాలుగు నుంచి వీలైతే పది టీఎంసీల వరకు, లేదా తొమ్మిదైనా కావచ్చు, పదకొండైనా కావచ్చు, ఇంచుమించు పది వరకు మనం కెపాసిటీని తీసుకొని పోతే ఎక్కువ వరదలు వచ్చినప్పుడు ఎక్కువ గేట్లు, ఎక్కువ నీరు నిల్వ ఉన్నప్పుడు ఎక్కువ గేట్లు ఎత్తే అవకాశం ఉండాలి. కాబట్టి మనకు డిశ్చార్జ్ గేట్లు కూడా పెంచుకోమని కేంద్ర జల సంఘం వాళ్ళు సూచించినారు. అదేవిధంగా కింద రాక్ మీద కూడా ఇన్వెస్టిగేషన్స్ జరగాల, పర్కులేషన్ జరగకుండా. దిగువన నందలూరు కొత్తపి వరకు ఏట్లో మధ్యలో చెక్ డ్యాములు కడతా పోవాలి. ఈ వదిలిన నీళ్లు నిలుస్తా పోతే ఆ ప్రాంత రైతులందరికీ ఎప్పటికీ నీళ్లు ఉంటాయి. ప్లస్ కుడి కాలువ, ఎడం కాలువ, ఇప్పటి వరకు కాలువలు కట్టలే. కుడి కాలువ, ఎడం కాలువ కట్టి ఈ నీళ్లను ప్రాజెక్టులో నిలువ ఉండే నీళ్లను రైతులకు చివరి వరకు అందించాలి. రాజంపేట పట్టణానికి ఈ ప్రాజెక్టు మీద పెనగలూరు, పుల్లంపేట, నందలూరు వాటర్ స్కీమ్స్ కూడా డిపెండ్ అయి ఉన్నాయి. రాజంపేట పట్టణానికి తాగునీరు, ఈ డిపెండ్ అయినటువంటి డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్కు దిగువ ప్రాంతంలో ఉండే రైతుల్లో తృప్తిని పోగొడుతూ, ఇక్కడ చుట్టూరా ఉండే ప్రజల్లో భయాందోళనను పోగొడుతూ ఒక మంచి డ్యామ్ను కట్టేదానికి మేము ప్రభుత్వానికి ప్రభుత్వం ఇన్వెస్టిగేషన్ చేయమని అధికారులను ఆదేశించబోతా ఉందని నేను ప్రజలందరికీ మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఈ డ్యామ్ యొక్క కెపాసిటీ పెంచుతూ భవిష్యత్తులో రాజంపేటను జిల్లా చేసే దిశగా మనమంతా ప్రయాణం చేస్తున్నాం కాబట్టి రాజంపేట, పెనగలూరు, పుల్లంపేట, నందలూరు ఈ ప్రాంతాల ప్రజలందరికీ సాగునీరు, తాగునీరు ఇస్తూ కాలువల ద్వారా రైతులకు నీళ్లను నేరుగా అందిస్తూ ఈ ప్రాజెక్టు ఇన్వెస్టిగేట్ చేయమని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా లోకేష్ గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, పైన కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం జరిగి భవిష్యత్తులో రాజంపేట నీటి అవసరాల కోసం అన్నమయ్య ప్రాజెక్టును మరింత ప్రజలకు సౌకర్యకంగా సౌ సౌకర్యవంతంగా ఉండేటట్లు దాన్ని నిర్మించడానికి మేము తెలుగుదేశం పార్టీ తరఫున కృతనిశ్చయంతో ఉన్నామని ప్రజలందరికీ సవినయంగా తెలియజేసుకోవడం జరుగుతూ ఉంది.